జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు దివ్య దృష్టి గురించి చెప్తాను. దివ్య దృష్టి ఒక రోజులో ఎలా సిద్ధిస్తుంది, అది ఎలా చేయాలి, దాని పూర్తి వివరాలు చెప్తాను. దివ్య దృష్టి అసలు ఎందుకు చేయాలి, వస్తే దివ్య దృష్టి వల్ల లాభాలేంది, నష్టాలేంది, ఇవన్నీ కూడా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా? వీడియోని పూర్తిగా చూడండి. అయితే దివ్య దృష్టి మనకి ఒక రోజులో సిద్ధి అవుతుందా అంటే ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా జరగడం అనేది జరుగుతుంది. దివ్య దృష్టి వల్ల లాభాలు ఏందయ్యా అని అంటే, దివ్య దృష్టి వల్ల మనకి ఒక ఇంటికి పోయినాం మనం, సపోజ్ ఇంటికి పోయినాం, లేదంటే మన ఫ్రెండ్ కానీ రిలేషన్ కానీ ఎవరైనా సరే మన ముందుకి వచ్చి కూర్చుంటే వాళ్ళ గురించి మనకి ఎన్నో విషయాలు తెలిసిపోతాయి. ఆ మనిషి మీద దేవుడు ఉన్నాడా దయ్యం ఉందా అనేది మనకు కనిపిస్తుంది, తెలుసుకోవచ్చు అనమాట. ఆ మనిషికి ఏం జరిగిపోయింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. ఓకేనా? ఎక్కడ నిధి ఉంది, ఇక్కడ మనం ఉన్న దగ్గర నుంచి చెప్పొచ్చు, అక్కడ పోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ ఎక్కడైతే మీరు ఉంటారో అక్కడ నుంచి చెప్పొచ్చు అనమాట. ఎక్కడ నిధి ఉంది అనేది కూడా చెప్పొచ్చు. ఓకేనా? అక్కడ ఏం శక్తులు ఉన్నాయి ఏంది అనేది కూడా ఇక్కడ కూర్చొని చెప్పొచ్చు అనమాట. అంత పవర్ఫుల్ మంత్రం అనమాట. ఇది ఒక రోజులో సిద్ధి అనేది చేసుకోవచ్చు. ఎవరైనా చేయొచ్చు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ మంత్రాన్ని సిద్ధి అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే దీంట్లో చెడు ఏముంది అంటే, చెడు అనేది దీంట్లో ఏం లేదు, కానీ కాకుంటే మీకు ధైర్యం అనేది ఫస్ట్ ఉండాలి. ఓకేనా? ధైర్యం ఉండాలి. ఎందుకు ధైర్యం ఉండాలి అని అంటే, ఇది దివ్య దృష్టి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అని అంటే, మీకు దయ్యాలు కనిపిస్తే అదేవిధంగా దేవుళ్ళు కూడా కనిపించడం జరుగుతుంది అనమాట. ఓకేనా? దేవుళ్ళు కనిపిస్తే ఏం ప్రాబ్లం లేదు, అంతా మంచిగా ఉంటుంది. దయ్యాలు కనిపించినప్పుడు ఏమవుతుంది అంటే, మీరు దాన్ని చూస్తారు, అది కూడా మిమ్మల్ని చూస్తుంది. ఓకేనా? డీటెయిల్స్ ఫుల్ ఇస్తున్నా, జాగ్రత్త వినండి ఒకసారి. ఈ డీటెయిల్స్ అనేది సామాన్యంగా ఎవరు చెప్పరు, నేను ఇస్తున్నా ఇప్పుడు మీకు చెప్తున్నా ఆ డీటెయిల్స్ ఏందనేది. ఆ దయ్యం అనేది కనిపిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉండదు, శ్మశానంలో కావచ్చు, లేదా ఒక మనిషి మీద ఉన్నది కావచ్చు, లేకపోతే బయట తిరుగుతున్న జిన్ను కావచ్చు, భూత ప్రేతాలు కావచ్చు, ఏదైనా సరే కనిపిస్తుంది. అదేవిధంగా దేవతలు కూడా కనిపిస్తారు, ఇవి కూడా కనిపిస్తాయి. కనిపించినప్పుడు ఏమైతే మీరు దాన్ని చూస్తారు, అది కూడా మిమ్మల్ని చూస్తుంది. కొన్నేమో వెళ్ళిపోతాయి, ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతాయి, వదిలేస్తాయి. అది ఇంకా కొన్ని ఏం చేస్తాయి అంటే డైరెక్ట్ దగ్గరకు వచ్చి మాట్లాడతాయి. ఓకేనా? దగ్గరకు వచ్చి మాట్లాడడం అనేది జరుగుతుంది అనమాట. అట్లా జరిగినప్పుడు మీరు ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా లేకుండా ఉంటే మీకు ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా మీకు రక్షణ మంత్రం కూడా ఖచ్చితంగా ఉండాలి. రక్షణ మంత్రం ఒకవేళ లేనప్పుడు, బంధన మంత్రము రక్షణ మంత్రం లేనప్పుడు ఈ శక్తులు మిమ్మల్ని అటాక్ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా? అందుకే నేను అందరికీ కూడా చెప్తా, రక్షణ మంత్రం బంధన మంత్రం ఖచ్చితంగా నేర్చుకోండి, సిద్ధి పొందండి అనేసి ఎంతోమంది కూడా చెప్పడం అనేది జరిగింది. ఓకేనా? ఈ విధంగా ఉంటుందన్నమాట దివ్య దృష్టి వల్ల లాభం నష్టం ఇది. ఓకేనా? ఇక్కడ కూర్చొని అన్నీ మనం చెప్పవచ్చు అనమాట. మనిషి ఎక్కడ ఉండి ఏం చేస్తున్నా అలాంటి విషయాలన్నీ కూడా చెప్పవచ్చు. అంత శక్తివంతమైన దివ్య దృష్టి మంత్రాలు ఉంటే, దివ్య దృష్టిలు కూడా చాలా రకాలు ఉంటాయి. మళ్ళీ ఓన్లీ చాలా మంది కంటే దివ్య దృష్టి వస్తే అయిపోతుంది అంటారు. దివ్య దృష్టి రాగానే అయిపోదు, దానికి సంబంధించిన రకరకాలు ఉంటాయి అన్నమాట. ఓకేనా? అట్లా జరుగుతుంటుంది. సరే, అయితే ఇది ఎవరు చేసుకోవచ్చు అంటే ఎవరైనా చేయొచ్చు. మీకు దమ్ము, ధైర్యం, పట్టుదల, నిజంగా సాధన చేయాలని పట్టుదల ఉంటే ఎవరైనా సరే చేసుకోవచ్చు. చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇది చేయడానికి ప్లేస్ ఏం కావాలయ్యా అంటే నది దగ్గర చాలా శ్రేష్టం అనమాట. నది దగ్గర కానీ, శివాలయంలో కానీ, లేదా అమ్మవారి గుడిలో కానీ, శక్తి క్షేత్రాలు ఉంటాయి కదా, ఆ క్షేత్రాలలో చేయడం అనేది చాలా శ్రేష్టము, చాలా మంచిది కూడా. సపరేట్ రూమ్లో చేయడం కంటే ఓపెన్ ప్లేస్లో చేయడం అనేది చాలా బెటర్. సపరేట్ రూమ్లో చేసినా వస్తుంది, రాదని కాదు. ఓకేనా? తొందరగా రావడానికి అదనమాట శక్తి క్షేత్రాలు. శక్తి క్షేత్రాలల్లో మంచిగా పవర్ ఉంటుంది. మంచి రాయి చెట్టు కింద, బిలోపత్రం చెట్టు కింద కూడా చేసుకోవచ్చు, నది దగ్గర కూడా చేసుకోవచ్చు. దీనికి పూజ పెద్దగా పూజ అనేది ఏముండదు. ఓకేనా? జస్ట్ ఒక దీపాన్ని వెలిగించి, అగరబత్తులు వెలిగించి మీ ఇష్ట దైవాన్ని పూజించుకోవాలంతే. పూజించుకొని ఇది చేయాల్సి ఉంటుంది. ఏదైనా సరే నైవేద్యం, ఇష్టమైన నైవేద్యం పెట్టి మంత్ర సాధన అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఇంట్లో కానీ, ఇంట్లో అంటే సపరేట్ రూమ్లోనే చేయాలి, లేదంటే పూజా గది కొంచెం పెద్దగా ఉంది, ఎవరు డిస్టర్బెన్స్ లేదంటే కూడా చేసుకోవచ్చు. పూజా గదిలో కూడా చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది దీనికి ఉండదు. దీనివల్ల ఎఫెక్ట్ కూడా, సైడ్ ఎఫెక్ట్స్ అనేది అసలు ఉండనే ఉండదు ఫస్ట్. ఓకేనా? మీకు సిద్ధి అయిన తర్వాతనే కొంచెం అవి కనిపించినప్పుడు మాత్రమే జాగ్రత్త ఉండాలి, అంతే. సిద్ధి కానప్పుడు మాత్రం ఎటువంటి ఎఫెక్ట్ అనేది మీకు అసలు ఉండదన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. అయితే దీంట్లో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక రోజులో సిద్ధి అన్నారు కదా, మరి ఎట్లయితుంది అని మీరు అనుకోవచ్చు. ఒక రోజుల సిద్ధికి పదకొండు రోజుల ఇరవై ఒక రోజు సిద్ధికి తేడా ఉంటుంది. అది ఏంది అని అంటే, ఎక్కడైనా సరే గ్రహణ టైంలో మీరు ఒక మంచి నది దగ్గరికి వెళ్ళండి. నది కానీ, సముద్రం కానీ, లేదంటే చెట్టు దగ్గర ఎవ్వరు లేని ప్లేస్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చొని ఒక దీపాన్ని వెలిగించండి. వెలిగించేసి అగరబత్తులు వెలిగించి ఏదైనా సరే నైవేద్యాన్ని పెట్టి ప్రశాంతంగా మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలి, మైండ్ కూడా ప్రశాంతంగా ఫ్రెష్గా పెట్టుకొని అప్పుడు ఈ మంత్రజపం అనేది చేయండి. ఓకేనా? ఈ మంత్రజపం చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా ఆ శక్తి అనేది ఏర్పడుతుంది. శక్తి ఏర్పడి మీకు దివ్య దృష్టి అనేది అప్పటికప్పుడే ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత వచ్చిందని చెప్పేసి ఎగుర్లాడుకుంటా అది చేయాలని పోతే ఆ దృష్టి అక్కడనే పోతుంది. ఓకేనా? అలాంటి పనులు ఎప్పుడు కూడా చేయొద్దు. దాన్ని మంచి కంట్రోల్లో పెట్టుకోండి, మంచి సాధన చేసి దాన్ని పవర్ఫుల్గా చేసుకోండి. చేసుకొని అప్పుడు మీరు ఉపయోగిస్తే అన్ని రకాలుగా మీకు మంచి జరుగుతుంది, బాగుంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. ఒక రోజులో సిద్ధి కావడం గ్రహణం టైంలోనే జరుగుతుంది. గ్రహణం టైంలో, చంద్రగ్రహణం టైంలో అయితే చాలా బెటర్ అనమాట. చంద్రగ్రహణంలో తొందరగా ఈ మంత్రం సిద్ధి రావడం అనేది జరుగుతుంది ఒక రోజులో. లేదు ఒకరోజు మరి టైం పడుతుంది కదా చంద్రగ్రహణం రావాలి అని అంటే ఇంట్లో అయినా సరే మీరు చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి అని అంటే సింపుల్ ఏం లేదు. దీపం వెలిగించాలి, అగరబత్తిలో ఒక స్వీ- ఏదైనా సరే నైవేద్యం కానీ స్వీట్ కానీ పెట్టి అప్పుడు మీరు ఈ మంత్రజపం అనేది చేసుకోండి. పదకొండు రోజుల లేదా ఇరవై ఒక్క రోజుల చేయండి. మంత్రం సిద్ధి అనేది అవుతుంది. మీకు అన్నీ కనిపించడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఓకేనా? ఇలాంటి మంత్రాలు మీకు కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి, నేను ఇస్తాను. నేను చెప్పిన విధంగా చేసుకోండి. విధానం అయితే ఇదే, ఇంకా వేరే విధానం అనేది ఏది లేదు, ఇదే విధానం. ఓకేనా? ఈ పూజ చేసేటప్పుడు మాత్రం బ్రహ్మచర్యం పాటించాలి, మాంసం మద్యం తినకుండా ఇప్పుడు చెప్పినా కదా పూజ ఆ విధంగా చేసుకోవాలి అంతే ఇంకా. ఓకేనా? మంత్రం ఒకటి మీకు కావాలంటే మాత్రం స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, లేకపోతే ఏదైనా విద్య నేర్చుకోవాలనుకున్నా సరే నాకు ఫోన్ చేయండి. ఓకేనా? జై గురుదత్త.